రాజకీయాలకు వద్దాం. టీడీపీ ఎస్సీసీఎల్ అధ్యక్షుడిగా చేస్తూనే ఉన్నారు. ఓకే, శింగనమల నియోజకవర్గానికి ఎప్పుడు ఎన్నికలు వచ్చినా మొదట మీ పేరు వినిపిస్తుంది. గత 4 ఎలక్షన్స్ నుంచి చూస్తున్నా, నేను పర్సనల్గా చూస్తున్నా, ఫస్ట్ మీ పేరు వినపడతానే ఉంటుంది ఎప్పుడు కూడా, క్యాండిడేట్ టీడీపీ తరఫున ఎంఎస్ రాజు అని. లాస్ట్ మినిట్లో ఎవరో ఒకరు వస్తారు, ఆ సీట్ను వాళ్ళు తీసిపోతారు. ఇట్లాంటి సందర్భాల్లో మీరు ఇబ్బంది పడలేదా? ఏమన్నా బాధపడ్డారా?
ఇబ్బంది బాధ అనేది కాదు. ఇప్పుడు పార్టీ అధ్యక్షుడికి చంద్రబాబు నాయుడు గారికి ఒక నియోజకవర్గానికి ఒక అభ్యర్థిని పంపించేటప్పుడు అనేక రకాలైనటువంటి ఈక్వేషన్స్ ఉంటాయి, అనేక రకాలైనటువంటి నియోజకవర్గ పరిస్థితులు కానీ, సామాజిక సమీకరణాలు కానీ, వ్యక్తి యొక్క ప్రాబల్యం కానీ, ఇవన్నీ చూసి అధినేత టికెట్ ఖరారు చేస్తాడు. సో గతంలో నేను నాకంత క్యాపబిలిటీ లేదు, నేను అంత వర్తబుల్గా అనిపించి ఉండకపోయి ఉండొచ్చు. ఏదేమైనా నేను చంద్రబాబు గారి నిర్ణయాన్ని శిరసావహించేవాడిని. నేను ఆ రోజుకి ఈ రోజుకి చంద్రబాబు గారి భక్తుడిని. ఆయన నమ్మి పోరాటం చేసినందుకు, ఫైట్ చేసినందుకు, పార్టీలో పనిచేసినందుకు ఈ రోజు నన్ను శాసనసభ్యుని చేశాడు. అడగకుండానే టీటీడీ బోర్డు మెంబర్గా చేశాడు. ఆత్మగౌరవంతో ఆయన నాయకత్వంలో పనిచేసేటువంటి స్వేచ్ఛ నాకుంది ఈ రోజుకి.
శింగనమల నియోజకవర్గం మీరు పుట్టిన ఏరియా, ఆ ఏరియాలో మీరు ఎమ్మెల్యే కావాలనుకున్నారు. ఏ ఈక్వేషన్స్ అన్నా కావచ్చు, సింగనమలలో మీరు ఫిట్ కానప్పుడు ఏ విధంగా వేరే నియోజకవర్గంలో మీరు ఫిట్ అవుతారు? లాస్ట్ మినిట్లో 18 రోజుల ముందు మీరు వెళ్ళారు ఆ నియోజకవర్గానికి, మడకశిర నియోజకవర్గం.
అంటే ఇక్కడ లోకల్గా నేను చేసినటువంటి పోరాటాలు కావచ్చు, నేను వచ్చినటువంటి నేపథ్యం కావచ్చు, కొంతమందికి ఇబ్బంది కలిగేటువంటి పరిస్థితి ఉన్నప్పుడు పార్టీ ఎక్కడ ఏ వ్యక్తిని పంపించినా పార్టీని చూసి ఓట్లేస్తారు తప్ప వ్యక్తుల్ని చూసి ఓట్లేరు. వ్యక్తుల్ని చూసి ఓట్లేస్తే ఏ పార్టీకైనా వ్యక్తులు చూసి ఓట్లేస్తే వ్యక్తులు గెలిచేటువంటి ప్రభావం ఉండదు. మీరు అనేక ఉదాహరణలు తీసుకోవచ్చు. 2014లో అనంతపురం అర్బన్కి సురేంద్ర బాబు గారికి టికెట్ ఇవ్వడం జరిగింది.
అవును,
పొద్దున నామినేషన్ అనగా తెలుగుదేశం పార్టీ క్యాడర్ అంతా ఆయన దగ్గర ఉంది. టికెట్
పేపర్ యాడ్స్ కూడా ఇచ్చారు.
మారుస్తానే క్యాడర్ మొత్తం పార్టీ అధినేత యొక్క నిర్ణయాన్ని చూస్తారు తప్ప వ్యక్తుల్ని చూడరు. సో ఆ విధంగా తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులు మడకశిరలో అధినేత యొక్క మాటని శిరసావహించారు, నన్ను ఆశీర్వదించారు.
మీకు బాపట్ల ఎంపీగా కూడా టాక్ నడిచింది, అంటే అనౌన్స్ చేయలేదు కానీ బట్ బాపట్ల ఎంపీ మీ పేరు పరిశీలించారు, మరి ఎంపీగా పోతారు అనుకున్నారు, కానీ లాస్ట్ మినిట్లో మిమ్మల్ని మడకశిరకు తీసుకొచ్చారు. మరి
నేను తెలుగుదేశం పార్టీ ఎస్సీసీఎల్ రాష్ట్ర అధ్యక్షుడు. సో రిజర్వ్డ్ నియోజకవర్గాల్లో చంద్రబాబు గారు నాకు ఎక్కడో ఒక చోట అవకాశం కల్పించాలనేది ఆయన అభిప్రాయం.
రాష్ట్ర అధ్యక్షుడు.
సో బాపట్ల ఎంపీగా దాదాపు ఖరారు అనౌన్స్ చేసే ముందు ఒక గంట ముందు నాకు ఫోన్ రావడం జరిగింది. నీకు ఎంపీగా అవకాశం లేదు, నేను ఎమ్మెల్యేగా పంపిస్తానని చెప్పి చెప్పడం జరిగింది. ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం మడకశిరకు పంపించడం జరిగింది.